విశాఖలోని ఆర్కే బీచ్ వద్ద Third State Pro Open Kick Boxing League 2025 పోటీలు ఘనంగా సాగుతున్నాయి. ఈ పోటీలు తిలకించడానికి నగరవాసులు, కిక్ బాక్సింగ్ అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా సీనియర్ కోచ్ అండ్ కిక్ బాక్సింగ్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఎన్నో పతకాలు సాధించిన టెంకీ దుర్గ పర్యవేక్షణలో ఘనంగా సాగుతున్నాయి.
After this bout, please get ready. Minus 51 kg men, B. Nitin, red corner. Red corner. Blue RSC, red is the winner. Red corner and Rohit Kumar, blue corner. Fighters, please get ready. Fight అయిన నెక్స్ట్ 2 మినిట్స్ కి ఫైటర్స్ రెడీగా ఉండకపోతే will be -1 point.
Time.
ఈరోజు third state pro kick boxing championship Visakhapatnam conduct చేయడం, ఇది మన ఆర్కే బీచ్ నోవోటెల్ ఎదురుగా సీ పార్లర్ దగ్గర ఒక మెగా ఈవెంట్ ని ఈరోజు అద్భుతంగా ఇంత పబ్లిక్ జనాభాలో ఈవెంట్ కండక్ట్ చేయడం అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈవెంట్ ని కండక్ట్ చేస్తుంది Foundation of Andhra Pradesh Kick Boxing League organiser చేస్తుంది.
Please get ready. S. Rambabu red
already ఒక 10 జిల్లాల నుంచి టీములు రావడం, ఇది ఒక మెగా ఈవెంట్ గా సక్సెస్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
సుమారు ఎంతమంది
విశాఖపట్నం, విజయనగరం, కోనసీమ డిస్టిక్, రాజమండ్రి, అలాగా అనకాపల్లి, 10 జిల్లాల నుంచి రావడం, ఒక దగ్గర దగ్గర 100 మంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది ఈ ఈవెంట్లో.
ఎన్ని రోజులు?
ఆదివారం అంటే 28, 29 ఈవెంట్ని 2 డేస్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
గెస్ట్లుగా ఎవరెవరు?
గెస్ట్లుగా అంటే విశాఖపట్నం ఒలింపిక్ సెక్రటరీ అయిన ఆయన రావడం జరుగుతుంది. అలాగే మన మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఇక్కడ చీఫ్ గెస్ట్ గా రావడం పోర్ట్స్ డైరెక్టర్ అయిన అప్పలరాజు గారు, విశాఖపట్నం పోర్ట్స్ డైరెక్టర్ అప్పలరాజు గారు ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే KNR, honourable president KNR కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మోస్ట్ ఇంపార్టెంట్ రెఫరీలు, కోచ్ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం అంటే చాలా ఆసక్తి చూపిస్తారు. అంటే పబ్లిక్ ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అది అని. దాన్ని ఉద్దేశించి కూడా మేము ఇక్కడ ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ప్రజాస్పందన?
స్పందన అంటే విశాఖపట్నంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఈ ఒక బీచ్ రోడ్ లో ఈవెంట్ అంటేనే ఎక్కడి నుంచి లేని జనం అంతా ఇక్కడ ఆ రోజు ఇక్కడ స్పందిస్తారు వచ్చి.
ఈ కిక్
అండ్ సెల్ఫ్ డిఫెన్స్ ఒక హార్డ్ గేమ్ ఇది. కానీ ప్రభుత్వం ఈ మధ్యనే గుర్తిస్తుంది. మొన్న టోక్యోలో జరిగే ఒలింపిక్ లో కూడా మాకు రిజిగ్నేషన్ ఇవ్వడం జరిగింది. మినిస్టర్ ఆఫ్ స్పోర్ట్స్ లో కూడా మాకు అవకాశం కల్పించడం జరిగింది. సాయిలో కూడా మేము అప్లికేషన్ లెటర్ పెట్టడం జరిగింది. ఇండియా లెవెల్లో, ఇది ఇక్కడే కాదు, ఒలింపిక్ అసోసియేషన్ అయితే వరల్డ్ లెవెల్లో కూడా ఇది ముందుకెళ్ళడం జరిగింది. మా అసోసియేషన్ వాకో ఇండియా లెవెల్కి రాబోరికి వాకో India, Andhra Pradesh కిక్ బాక్సింగ్ స్పోర్ట్స్ association ఒక టెక్నికల్ టీమ్ గా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. జనరల్గా నాది గూగుల్లో కొట్టిన వచ్చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ అని వచ్చేస్తుంది, జస్ట్ డైల్లో కొట్టిన వచ్చేస్తుంది, టీడీఏ కిక్ బాక్సింగ్ అని కొట్టిన వచ్చేస్తుంది. అందులోనే ఉంటాయి. దయించి అందరూ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, స్పోర్ట్స్ అంటే జాబులు వచ్చేస్తేనే కాదు, జాబుల కంటే మంచి ఒక ఎజెండా ఉంది స్పోర్ట్స్ లో. ఎందుకు అంటే బాడీ ఫిట్ లో ఉంటది, హెల్దీగా ఉంటాం. మనం ఏ పని చేసుకున్నా ముందు హెల్దీ చాలా ఇంపార్టెంట్. అందరూ అది గుర్తుంచుకోండి. నా పేరు టెంకి దుర్గా. ఎప్పుడు మీకు ప్రాక్టీస్ చెప్పడానికి అందుబాటులో ఉంటాను. Thank you.